పిడుగురాళ్ల పట్టణంలోని స్కాలర్స్ డిగ్రీ కాలేజీ నందు సోమవారం ప్రపంచ యువత నైపుణ్యాల దినోత్సవం సందర్భంగా అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీఎస్ఎస్డిసి ఏర్పాటు చేసిన ఆన్లైన్ క్లాసులకి విద్యార్థులు హాజరవటం జరిగింది. ఈ సందర్భంగా విద్యార్థిని విద్యార్థులు మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టారు. ప్రతి ఒక్క విద్యార్థి తమ వంతు కర్తవ్యంగా కళ్ళం టౌన్షిప్ నందు ఒక్కొక్క మొక్కని నాటడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్కాలర్స్ విద్యా సంస్థల డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి, జగదీష్ రెడ్డి, ప్రిన్సిపల్ ఆవుల జనార్దన్ రావు పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ నేటి పోటీ ప్రపంచంలో సాంప్రదాయబద్ధమైన డిగ్రీ కోర్సులు చదువుకుంటే ఒకటే సరిపోదు, ఉద్యోగ ఉపాధి అవకాశాల కొరకు ప్రముఖ బహుళజాతి కంపెనీలు పరిశ్రమలకు కావలసిన ప్రతిభ కలిగిన నైపుణ్యాలు నేర్చుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి తప్పనిసరిగా communication skills, soft skills, leadership qualities లాంటి ప్రత్యేకమైన నైపుణ్యాలు నేర్చుకోవాలను. అటువంటి విద్యార్థికి మాత్రమే ఉద్యోగ ఉపాధి అవకాశాలు లభిస్తాయని తెలియజేశారు.
ఈరోజు వరల్డ్ స్కిల్ యూత్ డే సందర్భంగా స్కాలర్స్ డిగ్రీ కాలేజీ నందు ప్లాంటేషన్ ప్రోగ్రాము చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో స్కాలర్స్ డిగ్రీ కాలేజీ ఫైనల్ విద్యార్థులు, బీఎస్సీ, బీకామ్ విద్యార్థి విద్యార్థులు పాల్గొనడం జరిగింది. ఆ కూటమి ప్రభుత్వం పిలుపు మేరకు వరల్డ్ స్కిల్ డే సందర్భంగా chandrababu గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారి ఆదేశాలు ప్రకారము మేము ఈ ప్రోగ్రాం అనేది నిర్వహించడం అనేది జరుగుతుంది. World skill celebrations degree college నందు ఘనంగా జరుగుతున్నాయి. స్కాలర్స్ డిగ్రీ కాలేజీ నందు ఈ సెలబ్రేషన్స్ విద్యార్థి విద్యార్థులకి తెలియజేయడం జరుగుతుంది. ఈ సెలబ్రేషన్స్ ద్వారా ప్రతి ఒక్క విద్యార్థి తాములో ఉన్న నైపుణ్యాన్ని వెలికి తీయడానికి ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తున్నాను. మీకు విద్యతో పాటు, డిగ్రీతో పాటు స్కిల్స్ కూడా అవసరం. ఆ స్కిల్స్ కూడా తప్పనిసరిగా ప్రతి ఒక్క విద్యార్థి కావాలి. ఈరోజు కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటేనే మీరు జాబ్ సాధించగలరు. ఆ కమ్యూనికేషన్ స్కిల్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ కానీ, లీడర్షిప్ స్కిల్స్ కానీ మీలో లేకపోతే ఎటువంటి జాబ్ మీరు సంపాదించలేరు. కాబట్టి మీరు ఏపీఎస్డిసి స్కిల్ డెవలప్మెంట్ ద్వారా ఈ ప్రోగ్రామ్స్ అన్ని మీకు నేర్పబడుతుంటాయి. అలానే దానికి సంబంధించిన ఈఎస్సి సెంటర్ మన కాలేజీలో ఉంది. కాబట్టి ఈ యొక్క అవకాశాన్ని మీ యొక్క విద్యార్థులందరూ తప్పనిసరిగా వినియోగించుకోవాలని కోరుకుంటూ అందరికీ స్కిల్ యూత్ డే శుభాకాంక్షలు.